ఈ రాశ్యాధిపతి అయినటువంటి శని ద్వితీయ స్థానంలో, తృతీయ స్థానంలో బుధుడు, కుజుడు, రాహువు, చతుర్థ స్థానంలో రవి శుక్రులు, వృషభ రాశిలో పంచమ స్థానంలో గురుగ్రహం యొక్క సంచారం అనుకూలమైనటువంటి మార్పులకి కారణమవుతుంది. వ్యాపార ప్రదేశాలలో ఆదాయ మార్గాలని పెంచుకోగలుగుతారు. ప్రజల ఆదరణ అభిమానాన్ని కలిగి ఉంటారు. ప్రత్యేకించి ప్రత్యక్షంగా ప్రజా సంబంధ బాంధవ్యాలతో కూడుకున్నటువంటి వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. ఉదాహరణకి పూల వ్యాపారాలు, పండ్ల వ్యాపారాలు, చెప్పులు, స్టీల్ వ్యాపారస్తులకి, కిరాణా సామానం వ్యాపారస్తులకి, ఎక్కువగా ప్రజలతోటి మమేకమవుతున్నటువంటి వ్యాపారాలకి అనుకూలంగా ఉంటుంది. క్యాటరింగ్ వ్యాపారస్తులకి అంతంత మాత్రంగా ఉంటుంది. దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి. వ్యవసాయ భూముల్ని కొనుగోలు చేయాలన్న ఆలోచనలు ముడిపడతాయి. కొత్త పెట్టుబడులు ఎక్కడ పెట్టాలా అన్న ఆలోచనలు అధికంగా ఉంటాయి. దూర ప్రాంతాలలో మనం పెట్టుబడులు పెట్టుకోగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. ప్రస్తుతం మనం ఉన్నటువంటి చోట పరిస్థితులు అంత అనుకూలంగా లేదు. కాస్తంత దూరం వెళ్ళగలిగితే అక్కడ మనకు అనుకూలమైనటువంటి ధరలో మనం అనుకున్న విధంగా స్థలాలను కొనుగోలు చేయగలుగుతాము. ఉత్తరోత్తర భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలని తీసుకోగలుగుతారు. మంచి పరిణామాలు అనేవి ఏర్పడతాయి. నూతన వస్తువులు, వస్త్రాలు, ఉపయుక్తమైనటువంటివి, ప్రయోజనకరమైనటువంటివి, ఎలక్ట్రానిక్ ఐటమ్స్ కొనుగోలు చేయాలన్న ఆలోచనలు ముడిపడతాయి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తిరీత్యా మంచి అవకాశాలను అందుకోగలుగుతారు. ఖాళీగా క్షణం కూడా తీరిక లేకుండా కూర్చోగలుగుతారు. ఇది చాలా అనుకూలమైనటువంటి అంశంగా మారుతుంది. ఖాళీగా ఉండటము, ఎంతో మంది విమర్శలు వినటము, పని లేకుండా ఉండే కన్నా ఒక నిమిషం కూడా తీరిక లేకుండా మనం ఉండగలిగితే అన్ని విధాలుగా బాగుంటుందన్న ఆలోచనలు, అభిప్రాయాన్ని కలిగి ఉంటారు. ఈ వారం దూర ప్రాంత ప్రయాణాలు అంతంత మాత్రంగా ఉండొచ్చు. అసౌకర్యానికి, అనారోగ్య బారిన పడే విధంగా పరిస్థితులు ఉండొచ్చు. ఆరోగ్య విషయ వ్యవహారాలలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు తీసుకోండి.
వాతావరణంలో వస్తున్నటువంటి మార్పులకి శరీరం సహకరించకపోవచ్చు. నేత్ర వ్యాధులు, కీళ్ల నొప్పులు వచ్చే అవకాశం ఉంది. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. నూతన కళాశాలలో ప్రవేశం కోసం చేసే ప్రయత్నాలు, రాసే పరీక్షల్లో విజయాన్ని సాధించగలుగుతారు. అనుకున్న విధి విధానంగా మంచి సబ్జెక్టుని ఎంపిక చేసుకోగలుగుతారు. మానసిక సంతోషాన్ని కలిగి ఉంటారు. ఈ వారం మకర రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 4. ప్రతిరోజు ప్రతినిత్యం కాలభైరవ అష్టకాన్ని క్రమం తప్పకుండా చదవండి. శనేశ్వర ఆలయంలో తైలాభిషేకం జరిపించండి. అనుకున్న కార్యక్రమాలలో పురోగతి లేక ఆశించినటువంటి ప్రయోజనాలు రానట్లయితే సుబ్రహ్మణ్య పాశుపత హోమాన్ని జరిపించండి. విశేషమైనటువంటి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ప్రతిరోజు ప్రతినిత్యం అరటినార ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి. సంతాన అభివృద్ధి ఏర్పడుతుంది. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ కప్పు సాంబ్రాణి దైవికం పొడితో ధూపం వేయండి. నరదిష్టి తొలగిపోతుంది. నర్మదా నది పుష్కరాలు నడుస్తున్నందున ఖచ్చితంగా పితృదేవతల కార్యక్రమాలని చెయ్యండి. అవకాశం ఉన్నవాళ్ళు నదీ స్నానం చేసిన తర్వాత పితృదేవతల కార్యక్రమాలు అంటే పితృపాశుపత హోమం కావచ్చు, లేదా స్వయం పాకాన్ని ఇవ్వటం, ఇతరితర పితృ కార్యక్రమాలను జరిపించండి. తద్వారా విశేషమైనటువంటి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.